మా వాడు యాక్చువల్లీ ఐస్ క్రీమ్ కోసం వెయిటింగ్ అండి, పాపం సిగ్గుపడుతున్నాడు. వావ్, నీకు చాలా బాగుంది నాన్న చైను. సో jabardasth లో ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో ఇబ్బందులు పడి బయటకు వచ్చాను. చాలా మంది అడుగుతున్నారు, వల్గర్ కామెంట్లు కొంతమంది పెడుతున్నారండి. వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి అలా పెట్టకండి.
ఇష్టం లేకపోతే వీడియోస్ చూడకండి.
గోల్డ్ రింగ్ కొనుక్కొని వచ్చింది, ఇయర్ రింగ్స్ బ్యాండ్ నాకు వేసింది అనమాట. యాక్చువల్లీ నా ఫ్యామిలీని పెట్టడం ఇష్టం లేదు నాకు.
బాయ్,
ఏయ్ వాడిని అంటున్నావు ఎందుకు కొడతాను. 1 2 3 4 4 అయిపోయినాయి, కొట్టేసిన.
నేను ఒక్కసారన్నా ఫేషియల్ చేయించుకున్నానా ఆనంద్?
అస్సలు లేదమ్మా, ఇది వీడియోలో పబ్లిక్ తెలియాలని చెప్తున్నాను కదా. భయ్యా మేరకు ఏ చైన్ పసంద్ హై?
హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హాయ్,
పలకరించి ఫ్రెండ్స్ని.
Hello friends.
Actually ఈరోజు మేము బయటికి ఎందుకు వెళ్తున్నాం అంటే మా వాడికి గోల్డ్ చైన్ తీసుకోవడానికి వెళ్తున్నాం అండి. వాడికి తెలియదు, చూసే వరకు కూడా సస్పెన్స్ వాడికి. సో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి, అలాగే చాలామంది గోల్డ్ కొనుక్కుంటారు కాబట్టి మేము చూపించే షాప్లో సో గోల్డ్ కొంటే మంచిది కాబట్టి మేము తీసుకునే షాప్లో చాలా తక్కువ రేట్లు ఉంటాయండి.
మంచిది కాబట్టి.
సో అది కూడా మీకు పరిచయం చేస్తాము. యాక్చువల్లీ Manikonda దగ్గర Shop ఉందండి.
Be quiet. Look at that.
ఆ షాప్ డీటెయిల్స్ మీకు చెప్తాను. మణికొండ హైదరాబాద్లో ఎవరైనా ఉంటే కూడా ఆ షాప్లో తీసుకోండి, బెస్ట్కి ఇస్తారు. మీకు ఎక్స్చేంజ్ కూడా ఆఫర్ ఉంటుంది అక్కడ, ఎక్స్చేంజ్ మనీ కూడా మంచిగా ఇస్తారు. యాక్చువల్లీ మా ఆవిడకి చైన్ ఉంది, కానీ ఏంటంటే మా ఆవిడ మొన్న ఇయర్ రింగ్స్ అనే ఏదో అడిగిందండి. సరే చూసిరా ఒకసారి అని అన్నాను. వస్తూ వస్తూ అక్కడ చైన్ చూసింది మా అబ్బాయికి. సో కన్న తండ్రిగా నీదే బాధ్యత, నువ్వే తీసుకోవాలి అంత సరేలే తీసుకుంటా అని చెప్పి అలా తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఆ షాపింగ్ ఏంటో చూద్దామా. జ్యువెలరీ షాపు నేము ఏంటి మంజు? శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీస్ అండి.
ఇక్కడ చాలా రీజనబుల్గా ప్రైస్ ఉంటుంది, చాలా మంచి గోల్డ్ బాగుంటుంది చాలా. మీరు కూడా షాపింగ్ చేయండి.
చిన్న షాప్ కానీ ఎక్సలెంట్గా ఇస్తారండి. అంటే ఇంత రిమార్క్ ఉండదు. మీ గోల్డ్ ఏదైతే ఉందో దానికి యాజ్ it is rate ఇస్తారు, తరుగు గిరుగు వేస్టేజ్ అని తీసేయరు. సో అలాగే రీజనబుల్ ప్రైస్లో ఇస్తారు. సో మీరు ఎప్పుడైనా రావాలంటే ఈయన ఓనరు, ఈయన కూడా ఓనర్ అండి ఇద్దరు. శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్, ఇది ఓయూ కాలనీ మణికొండ దగ్గర ఉందండి.
ఇది కూడా కంటి మోడల్.
ఏది ఇదా? అవును, అదే గట్టి మోడల్.
ఇది సేమ్.
అది బాగుంది కదా. భయ్యా మేరకు ఏ చైన్ పసంద్ హై, కైసా రేట్ కైసా అవుతా అంటే హిందీ నాకు ఎక్కువ రాదండి, అందుకే కైసా కైసా ఆప్ సమజ్లో.
ये आपको 24,700 में आ जाएगा।
24,700. అచ్చా, పతలా అది చెప్పండి. కొద్దిగా అది సన్నగా ఉందండి, మరి కొద్దిగా లావు తీసుకున్నాము.
ये थोड़ा ज़्यादा है।
32,800.
ఓ 32,800. బాగుందా ఇది మీకు? ఇది నచ్చిందా? ఏమో వాడు పగల విరక్కొట్టేస్తాడు.
వేసి చూపించు, అదే బాగుందనిపిస్తుంది.
సో మేము సెలెక్ట్ చేసిన చైన్ వచ్చేసి ఇది. సో this is chain అండి. ఎలా ఉందో ఏంటో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇది వేసుకున్న తర్వాత మా బాబు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో ఏంటో తెలియదు నాకు, చూడాలి. వాడికి సర్ప్రైజ్ అనమాట. వాడు కార్లో ఉన్నాడు, మేము వచ్చేసి గోల్డ్ చైన్ తీసుకున్నాం. దీని కాస్ట్ చెప్తావా? సో దీని కాస్ట్ వచ్చేసి సస్పెన్స్, మా ఆవిడనోడితో వీడియో అయిపోయేలోపు చెప్పిస్తాను సరేనా? సో దీని కాస్ట్ సస్పెన్స్ చెప్పను. ఎలా ఉందో ఇయర్కి చెప్పండి, కామెంట్స్లో మీరు చెప్పండి. బాగున్నాయి ఇయర్కి నిజంగా మా ఆవిడకి అంటే తీసుకుంటా, లేకపోతే తీసుకోను, అది విషయం. నువ్వు
నాను నీకు సెకండ్ మీ డాడీ ఒక చైన్ కొనిచ్చాడు.
ఇంకా
ఫస్ట్ అమ్మమ్మ వాళ్ళు, సెకండ్ చైన్ డాడీ కొనిచ్చినాడు.
ఇది ఎడిటింగ్లో తీసేస్తాను. చూసారా మా అబ్బాయి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు.
ఆగు ఆగు ఆగు.
వాడికి చిన్నప్పుడే గోల్డ్ పిచ్చి ఉందండి. నన్ను ముద్దు పెట్టు మరి, డాడీ కొనిచ్చాడు కదా మరి మమ్మీకి. ఓ సూపర్, గోల్డ్ చైన్ వేసుకో, మెడలో వేసుకో. మా వాడు యాక్చువల్లీ ఐస్ క్రీమ్ కోసం వెయిటింగ్ అండి పాపం. నీకు నచ్చిందా నాన్న చైను?
నాకు నచ్చింది, బాగా నచ్చింది.
ఎంత నచ్చింది? బాగా నచ్చిందా తల్లి? లవ్ you నాను. సిగ్గుపడుతున్నాడు. వావ్, నీకు చాలా బాగుంది నాన్న chain. It's a big chain also. So cute, so cute నాను. నువ్వు చైన్లో చాలా బాగుంది నాన్న నీకు కదా?
బాగుందా?
నిజంగా బాగుందా?
నిజంగా బాగుందా?
మా డాడీ మమ్మీ కొన్నారు.
డాడీ మమ్మీ కన్నారు.
I love you daddy mummy.
I love you daddy mummy.
ముద్దు పెట్టవా మరి? టేక్ కేర్ నాను, చైన్ లోపల వేసేసుకో. డాడీ లాంటి దొంగలు ఉంటారు.
నువ్వన్నది నిజమేననుకో.
డాడీ లాగా పోగొట్టుకోకుండా నాకు.
అవునులేండి, ఒక చైన్ పోగొట్టుకున్నాను నేను.
మా మ్యారేజ్కి మా మమ్మీ వాళ్ళు ఇచ్చిన చైన్ పోగొట్టేసుకున్నాడు.
యా, ఒక్క చైన్ ఇచ్చారండి పాపం వాళ్ళు. మ్యారేజ్ జరుగుతుండగా నేను
ఒకటే ఇస్తారు,
I am fully convinced. నువ్వు చెప్పింది 100% కరెక్ట్.
100 చైన్లు ఏమి ఇవ్వరు.
యాక్చువల్లీ నేను అక్కడ తాళి కట్టానండి. వెంటనే మా అత్తమ్మ వచ్చి నా మెడలో వేసింది గోల్డ్ చైను. అదేమైందంటే షూటింగ్లో తెగిపోయి ప్యాంట్లో వేసుకున్నాను, అది కాస్త పోయింది. ఆ రోజు చాలా బాధపడింది మా ఆవిడ. నేనైతే బాధపడలేదు, ఎందుకంటే మనకి కష్టం పడలేదు కాబట్టి.
అవును.
సో ఇప్పుడు మా ఆవిడకి కొన్నప్పుడు జాగ్రత్త పెరిగిపోయింది నాకు, మా అమ్మ జాగ్రత్త పెట్టుకోవాలి వీడని. సో రియల్లీ యాక్చువల్లీ అలా పోయింది నా చైను. బట్ ఏదో ఇప్పుడు సింపుల్గా ఈ చైన్ వేసుకున్నాను.
చైన్ వేసుకో బయట
సో మా వీడియోస్ని ఇలాగే చూస్తూ ఎంకరేజ్ చేస్తూ ఫాలో చేస్తూ ఉండండి. Thank you friends.
Please do subscribe, like, share and comment.
Yeah, thank you. Vulgar కామెంట్లు కొంతమంది పెడుతున్నారండి, వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి అలా పెట్టకండి, అంతే.
ఇష్టం లేకపోతే వీడియోస్ చూడకండి, బ్యాడ్ కామెంట్స్ అసలు పెట్టకండి.
మళ్ళీ
ఎందుకంటే jabardasth లో ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో ఇబ్బందులు పడి బయటకు వచ్చాను. చాలామంది అడుగుతున్నారు అన్నయ్య ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు అని. సో అక్కడ కొద్దిగా నాకు ఇబ్బందులు జరిగినాయండి. సో నేను మళ్ళీ వాళ్ళు jabardasth వాళ్ళు పిలిచినా లేకపోతే నాకు వెళ్ళాలనిపించినా మళ్ళీ వెళ్తాను. ఇప్పుడైతే జెమినీ టీవీలో ఒక సీరియల్ చేయబోతున్నాను, అలాగే షో డైరెక్షన్ చేస్తున్నాను. సో నా ఇబ్బందుల్లో నేనుండి నా ఫ్యామిలీతో ఏదో సరదాగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పబ్లిక్లో ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదు. నా ఫ్యామిలీ గురించి నేను 5 years కూడా ఎక్కడ ఎప్పుడు కూడా రివీల్ చేయలేదండి. 5 years తర్వాత అందరూ అడుగుతుంటే నేను రివీల్ చేసాను యూట్యూబ్ ద్వారా. సో తర్వాత అన్న ఫ్యామిలీ జర్నీ వీడియోస్ పెట్టు, వంట వీడియోస్ పెట్టు, ఈ సరదాగా వోల్గాస్ పెట్టన్న ఏముంది అని వాళ్ళు వీళ్ళు అడుగుతూ ఉంటున్నారు. సో దానికోసం పెడుతున్నాను తప్ప వేరే ఉద్దేశం ఏం లేదండి. యూట్యూబ్లో పెడితే పబ్లిక్కి చాలా దగ్గరగా ఉంటాననే ఉద్దేశం కూడా నాకుంది కాబట్టి మేము పెడుతున్నాను. యాక్చువల్లీ నా ఫ్యామిలీని పెట్టడం ఇష్టం లేదు నాకు, కానీ ఏంటంటే పబ్లిక్కి దగ్గరగా ఉండాలి, రిలేషన్ అనేది ఉండాలి ఎక్కడ పోయినా అనే ఉద్దేశంతో పెడుతున్నాను తప్ప, అది కూడా అందరు అడగబట్టి పెడుతున్నాను. So thank you so much subscribers. ఇదిగో చూసావా ఎలా ఎంత ఎంత కంత్రివాడు మా కొడుకు, మామూలుడు కాదండి కదా. నాను బెలూన్స్ అందరికీ సబ్స్క్రైబర్స్ చూపిస్తావా?
చూపిస్తా.
బబుల్.
బబుల్స్ అది ఊపు. ఓకే,
Bye subscribers.
ఇటు చూసి చెప్పాలమ్మా వాళ్ళకి.
Bye subscribers.
ఇలానే మీరు మాకు support చేస్తూ ఉండండి, ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ చేసి చూపిస్తాం.
Okay, thank you, thank you, bye అండి అందరికీ.
బాయ్.